అయండి అగ్రిమెంట్ పెళ్లి నెక్స్ట్ ఎపిసోడ్. అర్జున్ ఇంకా అంజలిలు ఇద్దరూ మీటింగ్ ఫినిష్ చేసుకుని అక్కడే హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత ఆఫీస్కి ఇద్దరూ అలాగే వెళ్తారు. అప్పుడు ఆఫీస్కి చేరుకున్న తరువాత అంజలి అర్జున్కి ఆ రోజు తనకి ఉన్న షెడ్యూల్ మొత్తం ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. తర్వాత తన క్యాబిన్లోకి వెళ్ళి తన వర్క్ని కూడా స్టార్ట్ చేస్తుంది. అలాగే తన టేబుల్ పైన ఉన్న తన ఫోన్ని తన చేతిలోకి తీసుకుని అప్పుడే ఓపెన్ చేస్తుంది. ఆ ఫోన్కి ఒక 100 మెసేజ్లు వచ్చి ఉంటాయి. ఆ మెసేజ్లను చూసిన అంజలి ఒకేసారిగా షాక్ అవుతుంది. అవి నిన్న రాత్రి నుంచి అర్జున్ గురించి వస్తున్న న్యూస్లు. ఆ న్యూస్ గురించి అంజలిని అందరూ అడగడానికే అంజలి ఫోన్కి మెసేజ్ చేసి ఉంటారు. ఆ మెసేజ్లను చదివిన అంజలికి తన ఫోన్లో ఉన్న మెసేజ్లను చూస్తూ న్యూస్ ఛానల్ని ఆన్ చేస్తుంది. ఆ ఛానల్లో కూడా అర్జున్ గురించి వస్తున్న న్యూస్ చూస్తూ Varma groups of industries CEO అయిన అర్జున్ గారి పెళ్లి వార్త, అర్జున్ వాళ్ళ నాన్నగారి స్నేహితుడు అయిన వర్మ గుప్తా వాళ్ళ ఫ్యామిలీకి చెందిన ఒక అమ్మాయితో అర్జున్ ఇంకా వర్షల ఇద్దరి నిశ్చితార్థం గురించి ఆ న్యూస్లో వస్తూ ఉంది. అలాగే త్వరలోనే నిశ్చితార్థపు డేట్ కూడా ఫిక్స్ చేశారు అనేది ఆ న్యూస్లో ఉన్న మ్యాటర్. ఆ న్యూస్ని చూసిన అంజలికి ఎందుకో తన మనసుకి ఈ విషయాన్ని అస్సలు తీసుకోలేకపోతుంది. ఎందుకంటే నేను ఇష్టపడుతున్న అతడికి వేరొక్కరితో నిశ్చితార్థం అని ఒక విరక్తిగా తనలోనే తాను నవ్వుకుంటుంది. నేను అతడిని ప్రేమిస్తే మాత్రం అతని పేరు నా నుదుటి పైన లేదు అని సరిపెట్టుకునేదాన్ని. కానీ అని తన మెడలో ఉన్న తాళిని ఒక్కసారిగా బయటకి తీసి ఆ తాళిని తన చేతులతో ముట్టుకుంటూ, దీన్ని ఎలా సర్దుకోవాలి? నేను పెళ్లి చేసుకున్న నా భర్తను వేరే వాళ్లతో ఎలా ఊహించుకోవాలి? అలా ఊహించుకోవడం కూడా నా వల్ల కావట్లేదు అని ఆలోచిస్తూ అక్కడే తన చైర్లోనే కూర్చుంటుంది. అలా ఆలోచిస్తున్న అంజలి కళ్ళలో నుంచి ఆమెకు తెలియకుండానే కన్నీళ్ళు జారిపోతున్నాయి. ఎందుకు ఎప్పుడు నాకే ఇలా జరుగుతుంది? ప్రేమించిన వాళ్ళందరూ, నేను ప్రేమించిన వాళ్ళందరూ ఎందుకు నా నుంచి దూరంగా వెళ్ళిపోతారు? నేను ఇలాగే ఎంతో ఇష్టమైన నా తండ్రిని నా చిన్న వయసులోనే నేను కోల్పోయాను. ఇంకా నా ఫ్యామిలీ మొత్తాన్ని నేను చూసుకోవాల్సి వచ్చింది. నాకు అన్నీ ఉన్నా ఏమీ లేని పరిస్థితికి ఆ దేవుడు నన్నే తీసుకొచ్చాడు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు నాకే వస్తుంది? నాకెంతో ప్రాణమైన మా అమ్మని కూడా కోమాలోకి ఆ దేవుడు పడేశాడు. ఇక నేను పెళ్లి చేసుకున్న నా భర్త నేను బతికి ఉండగానే మరొక పెళ్ళి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని అనుకుంటూ తన జీవితాన్ని చూసి తానే జాలిపడుతుంది. వర్మ గ్రూప్స్ ఆఫ్ కంపెనీస్ ఇండియాలోనే టాప్ 10 కంపెనీల్లో ఒక కంపెనీ. ఈ కంపెనీకి ఫౌండర్ అర్జున్ గారి తండ్రి అయిన పాటిల్ వర్మ గారు. ఒక చిన్న కంపెనీగా స్టార్ట్ చేశారు అప్పుడు. కానీ అది రోజు రోజుకి అంచెలంచెలుగా పైకెదిగారు. అంజలి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ఒక సాధారణమైన అమ్మాయి. అంజలి ఒక మిడిల్ క్లాస్లో పుట్టిన కలలు మాత్రం ఎక్కువగా ఉండేవి. అంజలికి నాన్నగారు తన చిన్నప్పుడే చనిపోయారు. వాళ్ళ నాన్నగారు చనిపోయిన తరువాత అంజలి తన చిన్న వయసులోనే చాలా కష్టాలు పడుతూ తన ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేసుకుంటుంది. ఒకరోజు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తరువాత వర్మ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఆ రోజు అంజలిని అర్జున్ ఇంటర్వ్యూ చేసిన తరువాత, అంజలిని తన పిఏగా సెలెక్ట్ చేస్తాడు. అలాగే అంజలి ఊహించిన దానికన్నా ఎక్కువ శాలరీ కూడా అర్జున్ అంజలికి ఆఫర్ చేస్తాడు. దాంతో అంజలి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అయినా తన జీవితం కొంచెమైనా బాగా ఉంటుంది అనే ఒక చిన్న ఆశ అంజలిలో. కానీ అదే సమయానికి వాళ్ళ అమ్మగారి హార్ట్ ఆపరేషన్ చేపించాల్సి వస్తుంది. ఇక ఆపరేషన్ డబ్బుల కోసం అర్జెంటుగా అర్జున్ దగ్గరికి వెళ్ళి సహాయాన్ని అడుగుతుంది. కానీ అప్పుడు అర్జున్ డబ్బులు ఇవ్వడానికి ఆమెను అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెడతాడు. ఇంకా ఉందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.